ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, వీడియోగ్రాఫర్స్కి, ఫోటోగ్రాఫర్స్కి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయి నాయకులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, కేసీఆర్ గారి ఆదేశం మేరకు రాబోయే సంస్థాగత ఎన్నికల్లో మనం చేసిన పనులు చెప్పుకుంటే ప్రజలు బ్రహ్మరథం పడతారని గీతోపదేశం చేసిన కేసీఆర్ గారి ఆలోచన మేరకు వినూతనంగా గణపురం నియోజకవర్గంలో ఊరూరికి బీఆర్ఎస్ అభివృద్ధి సంక్షేమాలు, ఇంటింటికి కేసీఆర్ పథకాలు అనే ఒక క్యాప్షన్ తోటి ఈరోజు గణపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని తిరుగుతూ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వము చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి గొప్పగా చెప్తున్నప్పుడు ప్రజల నుండి అనూహ్య స్పందన కనబడుతూ ఉన్నది. నిజంగా రైతుల పాలిటి దేవుడు లాంటి కేసీఆర్ గారిని కాదనుకున్నమే, ఇప్పుడు పోగొట్టుకున్నాక కేసీఆర్ గారిని ఎత్తుక్కోవాల్సి వస్తున్నది మళ్ళా అని చెప్పేసి మహిళలు ఎదుటకొచ్చి వారి సాక్ష్యాన్ని ఇస్తున్నారు. ఎంతో నష్టపోయినామని బాధపడుతూ ఉన్నారు. ఈరోజు లింగాల గణపురం మండలంలో థర్డ్ ఫేజ్ తోటి లింగాల గణపురంలోని అన్ని గ్రామాలలో కార్యక్రమాలు చేసుకొని మరి తెలంగాణ ఉద్యమ కిల్లా నాగారం గ్రామంలో ఈరోజు మండల ముగింపు కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం 21 నెలల కాలంలో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ తొంగలో తొక్కి ప్రజలను మోసం చేసి కాంగ్రెస్ అంటే ఒక రాక్షస పాలన లెక్క, రేవంత్ అంటే ఒక రౌడీ పాలన లెక్క, ఆనాటి ఇందిరమ్మ ఎమర్జెన్సీ రోజులను గుర్తు చేసే విధంగా ఇప్పటి వరకు ఒక్కటి కన్స్ట్రక్టివ్ అంటే ఒక నిర్మాణము ఎక్కడ చేయలేదు. ఎక్కడ చూసినా కూడా కూలగొట్టడమే.
హైడ్రా పేరుతో నిన్న ఒక గాజుల రామారంలోనే 260 ఇండ్లు ఏకకాలంలో కూలగొట్టడం జరిగింది. నిరుపేదలు దాదాపు ఇప్పటికే 50,000 కోట్ల రూపాయల విలువ చేసే ఇండ్లను కూలగొట్టినట్టు ఒక అంచనా. అదేవిధంగా మూసి నది ప్రక్షాళన పేరుతోటి దాదాపు ఇప్పటికే 1500 కోట్ల రూపాయల ఆస్తిని ధ్వంసం చేయడం జరిగింది. ఎక్కడన్నా ఒక ప్రాజెక్టును మంజూరు చేసిండా? ఎక్కడన్నా ఒక కన్స్ట్రక్షన్ కోసము ఇటుక పెట్టి మేస్త్రి అన్నాడు కదా, గుంపు మేస్త్రి అన్నాడు కదా, ఎక్కడన్నా సిమెంట్ పెట్టి ఒక గోడ నిర్మించిండా అంటే ఎక్కడ కూడా లేదు. దాదాపు మనం చూసినాం, 2,80,000 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి తెలంగాణకు ఒరగబెట్టింది ఏం లేదు. ఒక ప్రాజెక్టు మంజూరు చేయలేదు, ఒక కొత్త పథకాన్ని, నూతన పథకాన్ని తెలంగాణలో ఆవిష్కరించింది కూడా లేదు. ఏ రకంగా కేసీఆర్ గారిని బదనాం చేయాలి, ఏ రకంగా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని కేసులల్లో ఇరికించాలి, చిత్రహింస పెట్టాలా, ఏ రకంగా వారిని అవహేళన చేయాలని చెప్పేసి కక్షపూరితంగా కంకణం కట్టుకొని ఈరోజు విఫల ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. కాళేశ్వరము ఈరోజు ప్రపంచంలోనే ఒక అతిపెద్ద ఎత్తిపోతల పథకం, lift irrigation project, not only in India, all lift irrigation project. అలాంటి ప్రాజెక్టును సుప్రీంకోర్టు అద్భుతమని చెప్పి ప్రశంసించడం జరిగింది. అదేవిధంగా సిడబ్ల్యూసిలో సంబంధించిన సాంకేతిక నిపుణులు అందరూ కూడా గొప్పగా కేసీఆర్ గారిని 1000 నోట్లు పొగడడం జరిగింది. కారణం ఏదైనప్పటికీ 2 పిల్లర్లు కుంగిపోయినంత మాత్రాన మొత్తము మేడిగడ్డ, అన్నారము, సుందిళ్ళ కలిపి 225 పిల్లర్స్ ఉంటే దాంట్లో 2 పిల్లర్లు, ఆ 2 పిల్లర్లను రిపేర్ చేయాలని చెప్పేసి ఘోష్ కమిటీ చెప్పడం జరిగింది.
సిడబ్ల్యూసి కూడా చెప్పడం జరిగింది. కానీ ఇది విఫల ప్రాజెక్ట్ అని దాన్ని ముట్టుకోవద్దని చెప్పేసి లక్షల క్యూసెక్కుల నీళ్లు పోయినా కూడా మళ్ళీ ఇంత సిమెంట్ కూడా ఊడిపడలే. చిన్న మేస్త్రి చెప్తా ఉన్నాడు ఈరోజు, మన ఇల్లు ఏ కారణం చేత కూలిపోతే మళ్ళీ గోడ కూలిపోతే గోడ నిర్మాణం చేసుకుంటాం, లేదా కప్పు కూలిపోతే కప్పును మళ్ళీ వేసుకుంటాం, రిపేర్ చేస్తాం. ఒక మోటారు ఖరాబ్ అయితే రిపేర్ చేస్తాం, మళ్ళీ నడిచేటట్టు చూస్తాం. కానీ మోటార్లన్నీనేమో పడావు పడేటట్టు చేస్తారు, కుంగిపోయిన 2 పిల్లర్లను రిపేర్ చేయడు. ఖాళీ 250 నుండి 300 కోట్ల రూపాయలతో అయిపోయే ఆ రిపేర్ను 2023 నుండి అంటే 24 వీళ్ళ అధికారంకి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 21 నెలల మరి అక్కడ నిధులు మంజూరు చేయలేదు, రిపేర్ చేపట్టలేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. లక్ష్యమల్లా తెలంగాణ సొత్తును, తెలంగాణ నీళ్లను ఆంధ్రకు దోచిపెట్టాలని చంద్రబాబు నాయుడుకి గురుదక్షిణ చెల్లించాలని ఈరోజు శ్రీరామ్ సాగర్, కడెం, ఎల్లంపల్లి రిజర్వాయర్, సుందిల్ల, అన్నవరం, అన్నారం, మేడిగడ్డ బ్యారేజ్ కిందికన్ని నీళ్లు పోయిన తర్వాత సమ్మక్క సారలమ్మ బ్యారేజ్, సీతారామ ప్రాజెక్టు నుంచి మొత్తం కూడా అప్పనంగా కాలువలకు నీళ్లు మరలించకుండా, మోటార్లు ఆన్ చేయకుండా, దున్నపోతు మీద నీళ్లు పోస్తే కూడా కదలకుంటే ఎట్లుంటుందో ఆ రకంగా కాంగ్రెస్కు ఒక విధానం లేదు, ఒక సమీక్ష లేదు. వానకాలానికి నీళ్ళు ఇవ్వాలనే సోయి లేక రైతులకు ఎక్కడ కూడా వానకాలానికి సాగునీరు అందించలే. అటు ఇటు కాకుండా మొన్న మన గణపూర్ విషయానికి వస్తే నవాపేట నుండి నీళ్లు విడుదల చేసిన సందర్భం చూస్తే నవ్వొస్తూ ఉంది. అది వానకాలంకి ఇస్తున్నట్ట, వేసంకి ఇస్తున్నట్ట. నేను పాదయాత్ర చేశాను. పాదయాత్రలో ఎక్కడెక్కడైతే చెరువులు నింపలేదో వేసంగి కోసము చెరువులు నింపాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. ఏ గ్రామాలు అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది, ఏ ప్రాంతం అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పటివరకు సమీక్ష లేదు, విధానం లేదు. పాబందీ చేస్తారు మామూలుగా ఎంఆర్ఓ ద్వారా, రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా పాబందీ. ఇప్పటివరకు పాబందీ చేయలేదు. వానకాలానికే పాబందీ చేయని కాంగ్రెస్ ఈరోజు ఆంధ్రకు నీళ్లు వదిలిపెడతా ఉంది. వాళ్ళకి అలకేటెడ్ వాటర్ కంటే, వారికి కేటాయించిన నికర జలాల కంటే కూడా ఎక్కువ పోయే విధంగా దాదాపు 260 టీఎంసీలు పోలవరానికి, 400 టీఎంసీలు అక్కడ కింద ధవళేశ్వరానికి 400 టీఎంసీ నీళ్లు, పైన 200, అంతకంటే నీళ్లు వేస్ట్గా కిందికి వెళ్ళిపోతున్నాయి, సముద్రం పాలవుతున్నాయని చెప్పేసి మిగులు జలాలు. ఆ రకంగా బనకచర్ల ప్రాజెక్టును తీసుకుపోవాలని పోలవరం నుండి బనకచర్లకు తీసుకుపోయే కార్యక్రమం అది 80,000 కోట్ల రూపాయలతోటి 200 టీఎంసీ నీటిని మరి రాయలసీమలకు తరలించాలనే ఆలోచనతో, ఆ రకంగా గురుదక్షిణ తీర్చాలనే ఆలోచనతో మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము పనిచేస్తూ ఉన్నది. కృష్ణానది మీద ఉన్న శ్రీశైలం దగ్గర పోతిరెడ్డిపాడుకు నీళ్లు వదులుతూ ఉన్నారు. ఇస్తే ఈరోజు కింది వరకు కూడా మరి నీళ్లు పోయే పరిస్థితి కనబడతా ఉన్నది. ఈరోజు దేవాదుల విషయానికి వస్తే 90% పనులు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలోనే పూర్తయినాయి. 1540 కోట్ల రూపాయలు గతంలోనే ప్రభుత్వము ఇవ్వడం జరిగింది, గత ప్రభుత్వమే. ఈ 21 నెలల కాంగ్రెస్ పాలనలో ఒక్క పైస అంటే ఒక్క పైస కూడా దేవాదులకు ఇవ్వలే. ఓన్లీ మొన్న పాదయాత్ర చేసిన తర్వాత క్యాబినెట్ ఆమోదం కింద 1015 కోట్ల రూపాయలు క్యాబినెట్ ఆమోదం పొందిందని చెప్పడం జరిగింది. నష్కల్ ఉప్పుగల్ రిజర్వాయర్ మెయిన్ కెనాల్కి మళ్ళీ ఎస్టిమేషన్స్ పెంచి కాంట్రాక్టర్ను లాభాల కోసం, కమిషన్ల కోసం కాంట్రాక్టర్ను మార్చి ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ పని చేయడం జరిగింది. అదేవిధంగా 2022లోనే మంజూరైన 3 లిఫ్టులు తరిగొప్పుల, అదేవిధంగా గుండ్లసాగరం, అదేవిధంగా ఉప్పుగల్లు, నష్కల్లు లిఫ్ట్, 3 లిఫ్టుల ద్వారా దాదాపు 52 గ్రామాలకు నీళ్ళిచ్చే లిఫ్టు, 2 లిఫ్టులు అసలుకే పనులు నత్తనడక నడిచి ఆపేసిండు కాంట్రాక్టర్. ఒక లిఫ్టు పనులు పూర్తయినాయి, గుండ్లసాగరం లిఫ్టు నీళ్లు మాత్రం విడుదల చేయట్లేదు. దాని ద్వారా సిగ్గుగా కడియం శ్రీహరి నీ సిగ్గు పెంచుకుంటూ ఆనాడు ఆనాడు 2003లో ఆగమేఘాల మీద కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ పెట్టి ప్రజల్లోకి వెళ్ళి లోకల్ బాడీ ఎన్నికలకు ముందు ఆగమేఘాల మీద హెలికాప్టర్లో పోయి అక్కడ శంకుస్థాపన చేస్తే 17 నెలలైనా తట్టి మట్టి తీయకపోతే అక్కడ పిండాలు పెట్టడం జరిగింది ఆనాడున్న ఇరిగేషన్ మంత్రిగా కడియం శ్రీహరికి. మొన్న ధర్మాపురం దగ్గర థర్డ్ లిఫ్ట్ ఉప్పుగల్ దగ్గర నుంచి వెళ్ళి ఉట్టిగా కందకం తీసి ఒక మూరెడు లోతు కందకం తీసి కథం వదిలేసి అస్సలే పని అంటే పని జరగలే. మళ్ళా రెండోసారి అదే దేవాదుల గురించి కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండం, రేవంత్ రెడ్డికో పిండం, కడియం శ్రీహరికి 3 పిండాలు పెట్టడం జరిగింది. కనీసము సీమ గుట్టినట్టన్నా లేదు. ఇప్పటికీ ఆ పనులన్నీ మొదలు కూడా పెట్టలేదు, అట్లాగే ఉన్నాయి. ఎందుకంటే ఆ పనులు 50% అయిపోతే 10% మాత్రమే బిల్లులు వచ్చినాయి. అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే వచ్చినాయి, మళ్ళీ రాలే. దేవాదుల థర్డ్ ఫేజ్ కింద 6th package Devannapeta దగ్గర దాదాపు 76,000 ఎకరాలకు నీళ్ళిచ్చే థర్డ్ ఫేజ్ కింద మోటార్లు ఆన్ చేస్తే మొరాయించినాయి. మళ్ళీ మోటార్లు ఆన్ చేసినప్పుడు పైపులు పగిలిపోయినాయి. ఐరన్ లెగ్ కడియం శ్రీహరి ఎక్కడ పోతే అక్కడ ఐరన్ లెగ్గు. ఆయన చేసింది తప్పు కాబట్టి ఏది ముట్టుకుంటే అది మునిగిపోతూ ఉంది, పట్టుకుంటే పగిలిపోతూ ఉంది. ఆఖరికి ఆయన చేతులు అన్నీ కూడా మురిగిపోయే పరిస్థితి అయింది. కడియం శ్రీహరి ఐరన్ లెగ్గు ఈరోజు గణపురం నియోజకవర్గాన్ని అప్పనంగా దాదాపు 30 సంవత్సరాల నుండి దోసుకున్నాడు, దాచుకున్నాడు తప్ప ఇది కడియం శ్రీహరి మార్కు అని చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్కటి లేదు గాక లేదు. ఓన్లీ పార్టీలు ఫిరాయింపడము, అధినాయకత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడము, ఆర్థికంగా ఎదగడం. కాళ్ళు మొక్కితే ఎన్టీ రామారావు గారు టికెట్ ఇస్తే 4 నెలల్లోనే అవినీతికి పాల్పడితే ఆయనను మంత్రిని తీసేస్తాడని తెలిసి చంద్రబాబు నాయుడుతో జతగట్టి వైస్రాయ్ హోటల్లో చెప్పులు ఇసిరేసిన ఘనత కడియం శ్రీహరిది. అటు తర్వాత చంద్రబాబు సంకలో వచ్చి ఆయన ఓడిపోయినప్పుడు ఏం చేయాలో తోయక రాజకీయ సమాధి అవుతున్న సమయంలో కేసీఆర్ దగ్గరకు వచ్చి మళ్ళీ కేసీఆర్ కాలు పట్టుకుంటే కేసీఆర్ గారు ఎంపీ చేసి, డిప్యూటీ సీఎం చేసి, రెండుసార్లు ఎమ్మెల్సీ చేసి, ఎడ్యుకేషన్ మినిస్టర్ చేసి, మళ్ళీ ఎంపీ చేసి, బిడ్డకు ఎంపీ టికెట్ ఇచ్చి, ఆయన ఎమ్మెల్యే చేసి బిడ్డకు ఎంపీ టికెట్ ఇస్తే పార్టీ ఫండ్ ఇచ్చిన తర్వాత తిన్నింటి వాసాలు లెక్క పెట్టినట్టు మళ్ళీ 200 కోట్లకు రేవంత్ రెడ్డికి అమ్ముడు పోయిండు. సో ఆయనకు నిరకరంగా ఎప్పుడు కూడా అధికార పార్టీ మొక్కన పోతాడనడానికి నిదర్శనం. ఆయన ఈ కష్టకాలంలో కేసీఆర్ గారికి తోడు నీడగా ఉండి ప్రధాన ప్రతిపక్షంగా ముఖ్య భూమిక పోషించేది వదిలిపెట్టి అవకాశవాదంగా పోవడం జరిగింది. గణపురానికి చేసింది శూన్యం. పోయిన తర్వాత వచ్చేమన్నా చేసిండంటే గోబెల్స్ ప్రచారం చేసుకుంటున్నాడు, నేను 1000-1500 కోట్ల అభివృద్ధి చేస్తున్నా అని చెప్పేసి. దయచేసి ప్రతిసారి మళ్ళీ చెప్తున్నా నేను కూడా, 250 కోట్ల రూపాయలతోటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ తట్ట మట్టి తీయలే. తర్వాత ఓన్లీ వర్చువల్ ఫౌండేషన్ మాత్రమే రేవంత్ రెడ్డి వేశాడు, దాన్ని తట్ట మట్టి తీయలే ఇప్పటి వరకు కూడా. తర్వాత దాదాపు 200 కోట్ల రూపాయలతో గణపురం మున్సిపాలిటీ కోసం నిధులు అన్నాడు, తట్టమట్టి తీయలే అది కూడా. 148 కోట్ల రూపాయలతోటి మరి RS main canal CC lining అని చెప్పిండు, అది కూడా ఎక్కడ మొదలు కూడా పెట్టలే. తర్వాత 175 కోట్లతోటి ఇందిరమ్మ ఇండ్లు 3500 ఇస్తారని చెప్పిండు, 1100కు అప్రూవల్ ఇచ్చిండు. కనీసము 250 ఇండ్లకు కూడా ఇప్పటివరకు బిల్లులు రాని పరిస్థితి. అది బిల్లు అంటే మొదటి బిల్లే, స్లాబ్ కూడా పూర్తి అయిపోయింది ఒక్కొక్కరిది, కానీ బేస్మెంట్ బిల్లు కూడా ఇప్పటివరకు రాని పరిస్థితి. డిగ్రీ కళాశాల కోసం నిధులు అన్నాడు, డిగ్రీ కళాశాల జాగే ఫైనల్ కాలేదు, టెండర్లు పిలిస్తే ఎవరు కూడా వస్తలేరు, పనులకు టెండర్లు పిలిస్తే ఎవరు వస్తలేరు. కారణం ఏంటంటే రేవంత్ రెడ్డి చేతులు ఎత్తేసిండు, అప్పుల కోసం తిరుగుతూ ఉన్నాడు. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం వేల కోట్లు కావాలని అప్పులకు తిరిగితే ఎక్కడ కూడా దొరుకుతలేవు. కాబట్టి ఎక్కడ కూడా తెలంగాణ మొత్తంలో కూడా ఎక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఇప్పటివరకు మొదలు పెట్టలే, పునాదులు కూడా ఇక్కడ తీయలే. కానీ అదే అయిపోయినట్టే మాట్లాడుతున్నాడు. గోబెల్స్ ప్రచారం చేయడంలో దిట్ట, మసిబూసి మారేడుకాయ చేస్తూ తన బిడ్డ రాజకీయ భవిష్యత్తు కోసం ఇవాళ గణపురాన్ని కుదబెట్టి వందల కోట్లకు అమ్ముడు పోయి ఈ పోయే కాలం 74-75 సంవత్సరాల వయసులో ఈరోజు దివాలా కోరుతనానికి పరాకాష్ఠగా అబద్ధాలు ఆడుతూ ఈరోజు గణపురం నియోజకవర్గంలో తిరిగే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద, బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టో మీద, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి ప్రచారంతో గెలిచిన నీవు నిస్సిగ్గుగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా పదవిని పట్టుకొని ఊగులాడుతున్నావు. నీకు ఏమాత్రము సిగ్గు, శరం, రోషం ఉండేది ఉంటే, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉండేది ఉంటే రాజీనామా చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నావు. ఇంత రాజకీయ చరిత్ర ఉన్న నువ్వు ఎక్కడున్నానో తెలియదంటావు, ఏ పార్టీలో ఉన్నానో తెలియదంటావు. మతి స్థిమితం లేనట్టు మళ్ళీ సంవత్సరం కిందనే రేవంత్ సమక్షంలో చేరినానంటావు. మళ్ళొకసారి సంవత్సరం నుండి కాంగ్రెస్తో కలిసి పనిచేస్తున్నంటావు. చివరికి మళ్ళీ విలేకరులు అస్సలు మీరు ఏ పార్టీలో ఉన్నారంటే రేపు స్పీకర్ చెప్తాడంటావు. నువ్వు ఏ పార్టీలో ఉన్నాడో స్పీకర్ చెప్తాడని వ్యంగ్యంగా మాట్లాడే పరిస్థితి మనం చూసినాం. స్పీకర్ అంటే గౌరవం లేదు, ముఖ్యమంత్రి అంటే గౌరవం లేదు, రాజ్యాంగం అంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేదు. అదేవిధంగా మరి గణపురం నియోజకవర్గ ప్రజలంటే ఏమాత్రము గౌరవం లేదు. ఈరోజు ఆయన ఎంబడి ఎవ్వరు కూడా లేరు. ఆయనను గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ ఆయన ఎంబడి లేదు. ఆయనను ఓడగొట్టాలనుకున్న అస్సలు సెసలైన కాంగ్రెస్ పార్టీ ఆయన ఎంబడి లేదు. ఓన్లీ అవకాశవాద రాజకీయాలు చేసే కడియం శ్రీహరి తొత్తులు, కడియం శ్రీహరిని భజనా పరులు మాత్రం ఆయనతో ఉన్నారు. వారందరూ కూడా ఈరోజు మరి కడియం శ్రీహరి మెప్పు కోసము, వాళ్ళు చేసిన పనుల బిల్లుల కోసము ఆయనకు భజన చేస్తున్నారు. కడియం శ్రీహరి గారు రెండు నాలుకల ధోరణి, నేను వ్యక్తిగతానికి పోదాన అనడు, మళ్ళీ మాట్లాడుతూ నా మెనూ గురించి నేను ఏం తింటా దాని గురించి మళ్ళీ మాట్లాడతాడు, నా మెనూ మాట్లాడతాడు. మరి పొద్దున్న నుండి ఇప్పటివరకు ఏం తినకుండా అది కూడా మాట్లాడాలా? మెనూలో బ్రేక్ఫాస్ట్ ఉండదా నా మెనూలో? అసలు సిసలైన మాదిగోని తెలంగాణ ధూమ్ధామ్ ద్వారా రాజన్న ఊరి రాజుగో పాటకు చైతన్యవంతమై తెలంగాణ ఉద్యమానికి వచ్చినవన్నీ 10 సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆడుతూ పాడుతూ ఉత్సాహంగా ఉల్లాసంగా కష్టం కూడా తెలియకుండా పనిచేసినాం. పండుగగా ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళినాం. నేను స్వయంగా పిల్లల డాక్టర్ని. పిల్లలు ఏడిసే పిల్లలు కూడా నవ్వించడానికి ఒక డాక్టర్గా, ఒక సైకియాట్రిస్ట్గా వాళ్ళని నవ్విస్తాం. అట్లాగే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా మరి ఒక్కొక్కసారి పిల్లలతోటి, నేను ఎక్కడ పోయినా పిల్లలతో ఉంటానో అందరినీ చలాకీగా మరి వాళ్ళందరినీ నవ్వించే ప్రయత్నం చేస్తాను. ఆ ఆత్మీయతను పంచుకోవడం ఆయనకు ఇంకో రకంగా కనిపిస్తూ ఉన్నది. దాన్ని చిలిపని అంటున్నాడు, కొంటె అని అంటున్నాడు, దానికి రకరకాల పేరు పెడతా ఉన్నాడు. తన సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు ఆయన పర్సనల్ డిటెక్టివ్ దానికి సబ్ హెడ్డింగ్స్ పెడతాడు, ఆ ఫోటోలను మార్ఫింగ్ చేసి ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సో ఆయన నవ్వడు, నవ్వేటోళ్ళని చూస్తూ రోడు, మంచి బట్టలు ఉంటే కూడా రోడు. ఆయనకి ఈడలేదా, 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 ఈడలేదా. ఆయన చూస్తే నవ్వనన్న నవ్వుతారు, భయనన్న భయపడతారు. పిల్లలైతే భయపడతారు ఆయన చూస్తే, పెద్దోళ్ళు అయితే నవ్వుకుంటారు. మరి నేను నవ్వించాలంటే ఏం చేయాలి? చిలిపి పనులు చేస్తేనే కదా పిల్లలు నవ్వేది. పిల్లలు నవ్వించాలంటే మరి ఏం చేయాలా? ఏడ్చే పిల్లలు నవ్వించాలి, వాళ్ళ జబ్బులు తెలుసుకొని మందు రావడం. ఆ మేనరిజం అట్లే 40 ఏళ్ళ పిల్లల డాక్టర్ కాబట్టి ఆ రకంగా అలవాటు అయింది. ఏ ఊరికి పోయినా కూడా అమ్మలు నాన్నలు అందరు కూడా ఆత్మీయతను పంచుకుంటాం. కాబట్టి ఇక ముందు కడియం శ్రీహరి పోయే కాలం దగ్గర పడ్డది. ఇక ఎట్లాగూ గణపురం నియోజకవర్గ ప్రజలు డిసైడెడ్, నీకు డిపాజిట్ రాకుండా చేసే దబ్బున బై ఎలక్షన్లు వస్తే ఇక నువ్వు నిన్న చేతులు ఎత్తేసిండు. ఈయన కూడా రేవంత్ రెడ్డి ఎట్లా చేతులు ఎత్తినా ఈయన కూడా చేతులు ఎత్తిండు. నేను మొన్న పోటీ చేసిన ఎలక్షన్లో ఆఖరి ఎన్నికలు, ఇక నేను పోటీ చేయను అంటున్నాడు. అంటే చేతులు ఎత్తేసినట్టే. నువ్వు నిజంగానే గ్రేట్గా మంచి పని చేస్తే, నేను కదా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి తెలంగాణ జెండా పట్టుకొని యావత్ తెలంగాణ తిరిగితే తెలంగాణ రాజన్న అన్నారు, మొత్తం కూడా పూల దండలు వేసిండు. మరి నీకు కూడా ఆఖరికి మంచి పేరు తెచ్చుకోవాలని నువ్వు కాంగ్రెస్ పోయినావు కదా, అభివృద్ధి కోసం కాంగ్రెస్ పోయినావు కదా, కాబట్టి వెంటనే రాజీనామా చేయి. మరి తెలంగాణ మొత్తం తిరుగు, నీకు పూల దండలు పడతాయో చెప్పుల దండలు పడతాయో దానికి సిద్ధం కడాలే. గణపురం నియోజకవర్గ ప్రజలు మాత్రం మరి నీకు గుణపాఠం చెప్పి పర్వతగిరికి డిపాజిట్ రాకుండా చేసి నిన్ను పర్వతగిరికి పంపించాలని కంకణబద్దులై ఉన్నారు. ఇక ముందు ఇంకా నువ్వు ఇష్టం వచ్చినట్లు మాట్లాడే గ్రామాలకు వస్తే గెలిపించిన బీఆర్ఎస్ శ్రేణులు ఆయా గ్రామాలకు రాకుండా తరిమి కొడతారని హెచ్చరిస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.